హాయ్ అండి, ఈరోజైతే మేము
నైనా నాకు సెల్లుకు రీఛార్జింగ్ లేదు. ఎప్పుడు
మా అక్క చూస్తుంది నేను వీడియో ఆన్ చేసిన అని. ఈరోజైతే మేము బయటికి వెళ్తున్నాం. దాదాపు హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ముసలామె దగ్గరికి వెళ్తున్నాం.
రీఛార్జింగ్ సర్లే చిన్న, మొన్న రెండు వేలు లేకపోతాం, నిన్న సెల్లు పోయి నాకు పిల్లలు ఇంకా నాదేమో
ఆమె దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే వీడియో అంతా చూడండి, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలు చిన్న అబద్ధం చెప్తాను, చెట్లారు ఉండదు ఒకటి
ఆమె కొంచెం నాటు వైద్యం చేస్తుందంట. పోయించిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్టింగ్ ఉంటుంది, చూసేయండి.
పెట్టినానే కానీ కొట్టినాము కదా. ఇప్పుడు తీసుకొచ్చుకోమంటా ఫ్రిడ్జ్ ఏమి చూద్దాం, వాళ్ళ ముందు తీసుకొచ్చి పెడతారా, నేను ముందు తీసుకొచ్చి పెడతానా? ఒక చెరుకు లెక్క ఇద్దామనే కాదు.
చాలా పెద్ద కట్టించినారే గుడి. నందవరం నందవరం గుడి. అప్పుడు ఇంత లేదు కదా గుడి.
రాకూడదు ఊరికి, ఊరికి రాకూడదు.
నాకు వస్తుంది చాలా బాగాలేదు అక్కడ.
మళ్ళా ఆన్ చేసా, మళ్ళా ఆన్ చేసా.
వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు బిడ్డ రాకుందండి. మనవరాలు వాళ్ళు ఇక్కడ పని చేస్తున్నారు.
ఏం పేరు నీ పేరు?
ఎవళ్ళకి ఇయ్యలేదని
సింధు.
సింధునా?
వాళ్ళకి
మంచి పేరేని.
ఉన్నారు కదా శాంతకప్పులు.
మళ్ళీ ఇంకొక పేరు ఉంది.
మందు తాగినాడంట మందు.
వద్దులే,
ఎవరు తోలుకొచ్చుకుంటాడంట. ఇప్పుడే ఎర్రమైతాడు, తోలుకొచ్చుకుంటాడు.
ముందు దానికి వద్దు, నాకు సరిపోదు. మంగళ కొనిక్యా నువ్వేం తినకూడదు, సప్పటి పులకం తినాలా.
కడుక్కున్నా. దాంట్లోకి చట్నీ వద్దా?
చట్నీ అబ్బా చట్నీ వద్దు, నేత పూట ఎంత పోసుకొని తిను. ఇక ఇప్పుడు మళ్ళా సాయంత్రం మూడు పూటలు తిను, ఆకు తిన్నప్పుడు తిను. రేపు ఎన్ని
ఇద్దరికా ఒకరికా? ఇద్దరికా ఒకరికా?
ఏంటి నువ్వు ఒక్కదాని తినాలి, ఆయనకేం పడింది?
నాకు కడుపు రావద్దు.
జై
ఏం కావాలో నాకు, నువ్వు నువ్వు మనవరాలవో అవనో చేసిన నేను
అన్న.
కుమార్ అన్న అన్న అవుతాడు నాకు.
అన్ననా ఆ మనవడు మనవరాలు అయితే వాడు కుమారు గుద్దల్లా కాదు
నేర్పి, నాకు నేర్పి,
అంటే నీకువా నువ్వెంత
నేర్పి.
నా బిడ్డలు చెప్పింటే ముందు ఆన్నే అయితే మెత్తక్కడ ఉండే ఆకు మెత్తకడ కంప వల్ల మెత్తంలే ఆడుంది. ఆడ లేకుంటే ఏదో ఉంది దాంట్లో
అమ్మయ్యా, పాలాట మిస్ అయింది. పాలాట
దీని పట్ల చెట్లు ఉంటాయి.
గ్యాస్
మేటాకు అది దోనకపోతే చెట్లకు ఆడ మాన్లు ఉన్నాయమ్మ మా ఊళ్ళో ఉన్నాయి పళ్ళు మాన్లు ఉన్నాయి.
ఉమ్. ఏ స్కూలు?
గోర్బి గోర్బి ఎయిట్కు
గవర్నమెంట్ ఎయిట్కి వెళ్తావా? మళ్ళీ టైం అయిందిగా.
ఆ బెల్ ఆ బెల్లు వచ్చాక మా బెల్లు.
ఓన్లీ పుల్లగం, నెయ్యి, ఇంకేం లేదు. పత్తెంబు ఇది. మేము ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా బయటికి, అక్కడ వైద్యం నాటు వైద్యం తెచ్చుకొని వచ్చినాం. ఇది తినమన్నారనమాట. ఇంకా ఏం తినకూడదు, నో నథింగ్. టేస్టీ టేస్టీ ఏం లేదు, సప్ప సప్పగా ఉంది. దుషారాక చర్చి కదా ఇది.
వచ్చింది.
పొద్దు పొద్దున్నే
బాగాలేదా ఇది రోడ్డు?
మిషన్లు లారీలు తిరిగి కనిపించలేదు కదా. ఫ్రెండ్స్, మా అక్క ఏం చేసిందంటే పసిరికలకు జస్ట్ తాడు కట్టించుకొచ్చుకుంది. ఒక చెక్క నూరి వేస్తారంట. కుకుడుగాయలు తెచ్చిందండి. కుకుడుగాయలు కుకుడుగాయలు నీళ్ళు నూనె కలిపి బాగా నూరి,
నూనె కాదు మెత్తికదానా తక్కువ కూడా కానీ
ఓన్లీ కుకుడుగాయ, నీళ్ళు పోయలే దాంట్లో, నూనె పోయలే,
నూనె వేల
మళ్ళీ జోరు ఎట్టొచ్చింది మీది?
నూరింటే వచ్చింది బండ మీద.
నూరింటే వచ్చిందంట కుకుడుగాయలు.
అబ్బా ఒత్తుకుంటుంది మట్ట.
జస్ట్ కాటుకేసుకున్నట్టు అట్ట వేసుకోవాలంట. నేను ఒక కన్నుకి వేసుకున్నా, వాళ్ళు రెండు కన్నులకి వేసుకున్నారు. అట్ట అంటించుకున్నా నేను, ఇట అట్ట కూడా అనకలే. వాళ్ళ సిచ్యువేషన్ <laughs> చూడండి ఇప్పుడు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా చూపిమ్మే ఒకసారి.
ఆమె మంటకెత్తుకుని
పసిరికెళ్ళకు ఒకరికైతే ముగ్గురం ఏడ్చినాం ఈడ. ఆమె అండి పంట నొప్పికి కడుపు నొప్పికి మందు పెడుతుంది. అంటే పసురు ఆకు పసురు అది మేము చూపించుకున్నాం, ఆకు చెట్టు కూడా చూపించుకున్నాం. ఇదైతే కొంచెం ట్రై చేయాలా, ఈ మంత్ ట్రై చేసి తర్వాత చెప్తాం రిజల్ట్. బాగా పనిచేస్తుందంట. ముసలామ చూడండి, ముసలామ హండ్రెడ్ years ఉంటాయి ఆమెకి, ముసలామ వందేళ్ళు ఉంటాయి ఆమెకి. నడుస్తుంది, ఇంకా బాగా నడుస్తుంది, బాగా మాట్లాడుతుంది. అంత ముసలామ దగ్గర వైద్యం నేర్చుకున్నాను ఈరోజు.
అవునులే.
ఇది ఈరోజు టుడే వ్లాగ్. ఎలా ఉందో చూశారు కదా.
బాగా
చాలా దూరం చీకట్లోనే పోయినాం, వేకుజామున
చేసుకుంటే
ఆరుకి ఐదున్నరకి అట్లా పోయి ఉంటాం. ఇంకా తొందరగానే వచ్చినాం ఇంటికి ఆల్మోస్ట్.
చెప్పా.